Hi friends, welcome to Mahathi Sairam channel. నిన్నటి తరువాయి భాగం ఈరోజు చెప్పబోతున్నాను. రామచంద్ర, పూర్వం సగరుడనే అయోధ్యాధిపతి అయిన చక్రవర్తి ఉండేవాడు. అతనికి ఇద్దరు భార్యలు. అందులో విదర్భరాజు కూతురు కేసి అనే ఆవిడ పెద్దది. ఆమె ధర్మాత్మురాలు, సత్యవాదిని. అరిష్టి అరిష్టనేమి కూతురు సుమతి అనే ఆవిడ రెండవది. ఆ రోజుల్లో ఈమె ఈమెంత అందగత్తె మరొకత్తి లేదు. కానీ రాజుకు ఇద్దరి వలన సంతానం కలగలేదు. రాజుకు భార్యల యందు కంటే సంతానమందు ప్రీతి ఎక్కువయింది. కనుక ఈ ఇద్దరితో కలిసి తపస్సు చేయాలని హిమవంతునిలోని భృగు ప్రసస్రవణగిరికి వెళ్ళాడు. అక్కడ ఒక వంద సంవత్సరాలు భృగు మహర్షిని సేవించి ఆయన అనుగ్రహాన్ని పొందాడు. మహర్షి సగరుణ్ణి చూసి, రాజా, అపత్యలాభాన్ని పొందుతావు. వాళ్ళ వలన అసాధారణ అసాధారణమైన కీర్తిని కూడా పొందుతావు. నీ భార్యలిద్దరిలో ఒక ఆమెకు వంశకరుడైన పుత్రుడు కలుగుతాడు. మరొకతకు అరవై వేల అరవై వేల మంది పుత్రులు కలుగుతారు. అంటే రాజు చేతులు జోడించి ఎవరికి ఒకరు ఎవరికు అరవై వేల మంది అని భవిష్యత్తును తెలుసుకొనడానికి కుతూహలపడ్డాడు. కానీ ఆయన పరమధార్మికుడు కనుక దాన్ని మీ ఇష్టానికి వదిలేస్తున్నానన్నారు. అలా అనగానే పెద్ద భార్య వంశకరుణ్ణి కోరితే చిన్న భార్య బహుసంతానాన్ని కోరింది. మహర్షి అనుజ్ఞతో రాజు తన పురానికి వచ్చాడు. కాలం గడిచింది. పెద్ద భార్య కేశిని కేశినియందు అసమాన్యుసుడైన కొడుకు కలిగాడు. చిన్న భార్య సుమతి, ఈమె గరుత్మంతుణ్ణి చెల్లులట. ఈమె గర్భం నుండి పిండస్థలమైతే అరువది వేల భాగాలుగా విభజించి నేతి కుండల్లో అలా ఉంచితే కాలానుసరించి అరవై వేల మంది పుత్రులు ఉదయించారు. ఇలా ఉండగా పెద్ద భార్య కుమారుడు అసమన్యుసుడు దుష్టుడయ్యాడు. సత్వసి సత్వసిద్ధంగా స్వతసిద్ధంగా బలవంతుడు, అందున రాజు కొడుకు. వాని దౌష్ట్యానికి అడ్డు లేకుండా పోయింది. పసిపిల్లల్ని స సరయూ నదికి తీసుకుని పోయి ఆ నీటిలో ముంచి బురదలో తొక్కి వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటుంటే చస్తే వీడు చూసి ఆనందించేవాడు. ఇదొక తపోగు తమోగుణతత్వం. వీళ్ళే రాక్షసులు. ఇలాంటి వాళ్ళు ఎప్పుడు ఉంటారు? పెళ్లి చేస్తే ప్రేమ, పిల్లలు పుడితే వాత్సల్యం తెలుస్తాయేమో అని రాజు వీడికి పెళ్లి చేశాడు. వాడికి అంశుమంతుడనే కొడుకు కలిగాడు. ఆ పసివాడు మాత్రం అందరికీ ఇష్టుడయ్యాడు. కానీ ఈ అసమంజసుడు తన ప్రవర్తనను యథావిధిగానే కొనసాగిస్తున్నాడు. రాజు ఆలోచించాడు. వంశప్రతిష్ఠ కోసం దుష్టుడైన కుమారుణ్ణి వదిలేయాలి. గ్రామం కోసం కుటుంబాన్ని వదలాలి. నగరం కోసం రాజ్యాన్ని, దేశం కోసం నగరాన్ని వదలాలి. ఇప్పుడు దుష్టుడైన ఈ కొడుకును వదిలితే దేశమే బాగుపడుతుంది.
సంయన ప్రతిపాదకుడు, పురజనులకు అహితుడు అయిన కొడుకును దేశ బహిష్కారం చేశాడు. ఇదేమి సామాన్య విషయం కాదు పుత్రబంధాన్ని త్రెంచటం. కాలం గడుస్తోంది. సగరునికి అశ్వమేధయాగం చేయాలని సంకల్పం కలిగింది. ఉపాధ్యాయులతో కలిసి యజ్ఞకర్మను ప్రారంభించడానికి ఉపక్రమించాడు అని విశ్వామిత్ర మహర్షి ఆగారు. కథను ఆపేస్తారేమో అనుకుని రామునకు సందేహం కలిగింది. శ్రోతుమిచ్ఛామి భద్రంతే విస్తరేణ కథామిమాం అని చేతులు జోడించి నమస్కరిస్తే విశ్వామిత్రులు చిరునవ్వు నవ్వి కథను కొనసాగిస్తున్నారు. సాక్షాత్తు శంకరుని మామగారు హిమవంతుడు. ఆయనకు విద్య వింధ్యునితో స్నేహం. ఆ రెంటి మధ్య భూమి శ్రేష్టం. దీనికి ఆర్యావర్తమని పేరు, యజ్ఞభూమి అని పేరు. ఆ పవిత్ర భాగంలో సగరుడు అశ్వమేధయాగ దీక్షకు పూనుకున్నాడు. అశ్వరక్షకునిగా మనుమడు అంశుమంతుణ్ణి నియో నియోగించాడు. ఆ శుభకార్యంలో యజ్ఞభాగమైన అశ్వాన్ని మాయాశరీరంతో ఇంద్రుడు ఇంద్రుడు అపహరించాడు. దాని రక్షకులుగా ఉన్న సమస్త ఉపాధ్యాయగణము సిగ్గుపడింది. అది అది దైవికాలం నుండి యజ్ఞశ్వాసాన్ని రక్షింపవలసిన వాళ్ళు అందుకని సిగ్గుపడ్డారు. అయితే ఆది దైవికాల నుండి యజ్ఞాశ్వాన్ని రక్షింపవలసిన వాళ్ళు అందుకని సిగ్గుపడ్డారు. అయితే ఆ యజ్ఞ చిత్రథం రాక్షసుల వలన ఏర్పడినది కాదు. అదేదో దేవమాయ. మా రక్షణలో రాక్షసులు దీన్ని అను అనుసహ దీనిని దీనిని అను దీనిని అపహరించడానికి వీలు లేదు. కనుక నీవు ప్రయత్నం చేసి అశ్వాన్ని సాధింపవలసినదని నివేదించారు. సగరుడు అరవై వేల మంది పిల్లల్ని పిలిచాడు. గుర్రం కనబడే వరకు భూమిని త్రవ్వండి, హయాహర్తం అన్వేషించండి అని ఆజ్ఞాపించాడు. నేను దీక్షితుడను కనుక పౌత్రులతో కలిసి ఉపాధ్యాయ సంరక్షణలో ఇక్కడే ఉంటాను అంటూ విచిత్రమైన ఆశీర్వాదం ఆశీర్వచనం చేశాడు. ఏమని? భద్రం వో యావత్ తురంగ దర్శనం అని. తురంగ దర్శనం అయ్యే వరకు మీకు శుభం కలుగుతుంది. సగరుడు ఈ మాటను అసంకల్పితంగానే అన్నాడు. కాలానుగుణంగా విధి ఆయన చేత ఆ మాట అని అనిపించింది. యజ్ఞదీక్షితుడైన వాని మాటకుండే ప్రభావం ఈ మాటకుంది. సరే. తండ్రి ఆజ్ఞతో మహాబల సంపన్నులైన సగరపుత్రులు ఉత్సాహంగా బయలుదేరారు. యోజనానికి ఒకడుగా భూమిని త్రవ్వటం ప్రారంభించారు. ఈ త్రవ్వకంలో మహాసర్పాలు నశిస్తున్నాయి. పా పాతాళతల వాసులైన రాక్షసులు నశిస్తున్నారు. రసతల పర్యంతం అరవై వేల యోజనాల దూరాన్ని త్రవ్వారు. ఈ కార్యక్రమాన్ని చూసి దేవతలు ఆశ్చర్యపోతున్నారు, భయపడ్డారు. ఏ ప్రళయం వస్తుందో, భూస్వరూపం ఎలా మారిపోతుందో అని శంకిస్తున్నారు.
గంధర్వాసుర పన్నగాదులతో కలిసి దేవతలు పితా పితామహుణ్ణి శరణు వేడారు. లోక కళ్యాణం కోసం ఆతృతపడ్డారు. యజ్ఞాశ్వాన్ని హరించడం వలన సర్వభూతాలు న సగరపుత్రుల చేతుల్లో నశిస్తున్నాయి. భూమంతా త్రవ్వివేయబడుతోంది. ఈ అపాయానికి ఉపాయాన్ని చూడవలసిందని పితామహుణ్ణి ప్రార్థిస్తే ఆ సమస్త భూమి ఏ వాసుదేవుని రక్షణలో ఉందో ఆ మహావిష్ణువు కపిల రూపాన్ని ధరించి ఈ భూ సంరక్షణ ఎప్పుడు చూ ఎప్పుడూ చూస్తూనే ఉంటారు.
అంటే యాక్చువల్లీ ఆయన జీవితం కూడా ఆయన మీరు తెలుగులో
అటువంటి కపిల మహర్షి కోపాగ్నిలో ఈ సగరపుత్రులు దగ్ధమౌ దగ్ధమవుతారు. ఈ పృథ్వీ ఎవని చేత భేదింప భేదింపదగినది కాదు. కనుక వీళ్ళు అదీర్ఘజీవులు, ఇంకెంతో కాలం బ్రతికే బ్రతికేవారు కారు. భయపడవలసిన అవసరం లేదు అని శుభవాక్కును పలికితే దేవతలు తృప్తి పొందారు. ఈ రోజుకి ఇక్కడితో ఆపుతున్నాను. మిగతా రేపు చెప్తాను. అంతవరకు ధన్యవాదాలు.